ఎలా ఉన్నారు? నేను మీ Seshagiri, L I C advisor and astrologer from Secunderabad. మనం లైఫ్లో మనం చాలా వస్తువులకి ప్రాముఖ్యతనిస్తాం, అనవసరమైన వాటికి ఎక్కువగా మనం ప్రయారిటీ ఇస్తాం. అంటే మనం ఈఎంఐస్లో రోజు మన శాలరీలోంచి నెలకి ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలియదు. Bike E M I, car E M I, home loan E M I, అలాగే పర్సనల్ లోన్ ఈఎంఐ, ఇంకా ఇవి కాక అమెజాన్లు అవి, ఫ్లిప్కార్ట్లు అవి ఇవి మనకి తెలియకుండా తెలుసు ఎన్నో ఖర్చులు చేసేస్తుంటాం. అనవసరమైన వస్తువులు ఆన్లైన్లో చూసుకోవడం, బుక్ చేసుకోవడం, డోర్ డెలివరీ తెచ్చుకోవడం చేసేస్తాం. ఇలా మన శాలరీలో లేదా మనకు వచ్చే ఇన్కంలో తెలుసో తెలియకో ఎన్నో డబ్బులు వేస్ట్గా ఖర్చు అయిపోతుంటాయి. సో that saving అనేది మనం తగ్గిస్తున్నాం, వీటికి మనం ప్రయారిటీ ఇస్తున్నాం. అంటే లైఫ్లో ఒక వస్తువుకి ఇచ్చే ప్రాధాన్యత లైఫ్కి ఇవ్వడం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఈరోజు మీ ముందుకి ఎస్ ఇన్సూరెన్స్ గురించి నేను చెప్తున్నాను. ఇన్సూరెన్స్ అంటే ఒకప్పుడు కేవలం ఇరవై ఇరవై ముప్పై ఏళ్ళు కట్టే ఒక టర్మ్, లాంగ్ టర్మ్ పాలసీసే ఉండేవి. కేవలం వ్యక్తిగతంగా మనకి ఏదన్నా జరిగితే కానీ వచ్చే అమౌంట్లు అటువంటి పాలసీలు, సాంప్రదాయమైన పాలసీలు ఉండేవి. ఇప్పుడు కాలం మారింది, కాలంతో పాటు ఎల్ఐసి కూడా బాగా మారింది. ఇందులో రకరకాల పెన్షన్ ప్లాన్స్ వస్తున్నాయి. పెన్షన్ లేని పెన్షన్ ప్లాన్, భవిష్యత్తుకి మనకి కావాల్సిన పెన్షన్స్ వస్తుంటాయి. ఇందులో ఒకటి నేను మీకు జీవన్ ఉత్సవ్, పేరులోనే ఉత్సవం ఉంది. ఈ జీవన్ ఉత్సవ్లో కనీసం మనం సంవత్సరానికి యాభై వేలు లెక్కన పది సంవత్సరాలు కట్టినట్టయితే పదకొండో ఏట నుంచి మీకు పెన్షన్ రాబడి స్టార్ట్ అవుతుంది. అంటే ఐదు లక్షలు మీరు సమ్ అష్యూర్డ్ చేసుకున్నట్లయితే దానికి టెన్ పర్సెంట్ అంటే యాభై వేలు సంవత్సరానికి మీకు రాబడి ఉంటుంది పెన్షన్ లాగా. ఇది అరవై యాభై ఐదు ఏట వరకు, అరవై ఏట వరకు, ఇది పదకొండో పదో ఏట నుంచి మీకు అందరికీ అరవై ఏళ్ళ వరకు అందరూ ఉపయోగించుకోవచ్చు. ఎవరికి ఇప్పుడు పెన్షన్ లేదు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి పెన్షన్స్ ఉండవు, ప్రైవేట్ ఎంప్లాయీస్కి పెన్షన్స్ ఉండవు, చిరు వ్యాపారులకు పెన్షన్స్ ఉండవు. సో ఈ ఎల్ఐసి కూడా కాలంతో పాటు మారి ఉత్సవం తెచ్చింది, ఎల్ఐసి ఉత్సవాన్ని. కావున మీ యొక్క ఉత్సవాన్ని మీ జీవితంలో భాగస్వామ్యం చేసుకొని మీకు ఉత్సవం కావాలి అంటే, మీ జీవితాన్ని కూడా ఉత్సవం చేసుకోవాలంటే ఎల్ఐసి ఉత్సవం మీకు ఉండాల్సిందే. ఈ యొక్క ప్లాన్ మీకు మరిన్ని వివరాలు కావాలంటే నేను మళ్ళీ మీకు పర్సనల్గా వివరిస్తాను. ఈ ఆవశ్యకత అంటే లైఫే అన్నిటికంటే ఉపయోగం. మనం లైఫ్కి సంబంధించి మనం నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవాలి, మంచి ఇన్సూరెన్స్ తీసుకోవాలి, మంచి మనీ బ్యాక్ పెన్షన్ ప్లాన్ ఇటువంటి పాలసీలు తీసుకొని సెక్యూర్డ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కావాలన్నప్పుడు, పాలసీస్ కావాలన్నా నన్ను సంప్రదించవచ్చు. Thank.